అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ అభాగ్యుడి పెన్షను తీసేస్తారా? ఇతనికి వెంటనే ఆరు వేల రూపాయల పెన్షను అందించాలని నేను మనవి చేసుకుంటున్నాను. ఇతని చేయిని తొలగించైనా ఇతనికి ఆరు వేల రూపాయల పెన్షను ఇవ్వాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సత్యసాయి అనే జిల్లా బుక్కపట్నం అనే ప్రాంతానికి చెందిన ఒక రమేష్ అనే వ్యక్తి, అతను వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన, జగన్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అన్నట్టుగా మనకు వార్త ద్వారా తెలుస్తున్నది. అతనికి చేయి ఉన్నది, మంచిగానే ఉన్నాడు, మీరు పక్కన చూడొచ్చు. కథ అయితే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫారం మీద ఎందుకు ఈ పెన్షన్లను తొలగిస్తున్నారు అని సోషల్ మీడియాలో కూడా చాలామంది అయితే తె తెలపడం అంటూ జరుగుతుంది. ఈ కూటమి సర్కారు అన్యాయంగా వికలాంగులకు పెన్షను కట్ చేస్తున్నది అని చాలామంది భావించి అయితే సోషల్ మీడియాలో వీడియోలు అయితే చేస్తున్నారు. కానీ నిజానికి జరుగుతున్నది ఏంటి? పక్కన చూడండి, ఈ వ్యక్తి నేను వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డికి నేను ఓటేసిన నాకు వికలాంగుల పెన్షన్ వచ్చేది, కానీ ఈ కూటమి సర్కార్ వచ్చినాక నా చేయి లేకున్నా కానీ నాకు పెన్షన్ అనేది తీసివేయడం అంటూ జరిగింది అని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఇతని వీడియో వైరల్ కావడం అంటూ జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు, మీ గవర్నమెంట్ చాలా పెద్ద పొరపాటు చేశారు. ఖచ్చితంగా ఇతను సత్యసాయి జిల్లా బుక్కపట్నానికి సమీపంలోనే ఉన్నాడు. వెంటనే అతని చేయిని తొలగించైనా అతనికి ఆరు వేల రూపాయల పెన్షను అందించండి అని నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే పాపం అభాగ్యుడు, అతను కూడా పోరాలు పోరాలు ఉంటారు, పెళ్ళి అయి ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు. ఆరు వేల రూపాయల పెన్షను జర అందించండి, అతని చేయిని తొలగించైనా అతనికి పెన్షన్ మళ్ళా సక్రమంగా అందించండి. ఇట్లా ఉన్నారు అసలు ఏంటిదే ఇది, నాకు అర్థమవుతలేదు. గవర్నమెంట్ సొమ్ము అక్రమంగా పుణ్యానికి వస్తుందని అక్రమార్కులు ఇంత పెద్ద ఎత్తున అక్రమంగా సర్టిఫి సర్టిఫికెట్లు పుట్టించుకొని లంచాలు ఇచ్చి సర్టిఫికెట్లు పుట్టించుకొని అందరు వికలాంగులే అంటే గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెచ్చి పెడుతుంది? అసలైన వానికి పెన్షన్ అనేది రావాలి. ఇక అక్రమంగా లంచాలకు మరిగి ఈ సర్టిఫికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా కొంచెమన్నా సోయి ఉండాలా? ఆలోచించండి.